Hello friends, welcome back to my channel Saipujitha Vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి నాకు చాలా స్పెషల్ అండి, చాలా స్పెషల్ వ్లాగ్ ఇది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకా దేవి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. సో ఇంకా నేను ఎవ్రీ థర్స్డే కూడా బాబా గారి ఐదు వారాలు అయితే పూజ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఫస్ట్ వారము అండ్ బాబా వారి పూ దివ్య పూజ అనమాట. ఐదు వారాలు చేస్తానని మొక్కున్నాను. సో దీని కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను, కంప్లీట్ డీటెయిల్స్. సో ఇంకా పూజ చేసుకొని ఇంకా ఆ రోజు నుంచే కుంకుమ పూజకి అయితే వెళ్తున్నాను అనమాట. మార్నింగ్ టెన్ థర్టీకి అండ్ ఈవినింగ్ సిక్స్ థర్టీకి అనమాట. మార్నింగ్ అండ్ ఈవినింగ్ కూడా కుంకుమ పూజ చేస్తారు. వీళ్ళు ఇక్కడ శ్రీచక్రం అనేది ఇస్తారనమాట. దాని మీద మనం పూజ చేసుకోవాలి, మన పూజ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళాలి. అండ్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ అనమాట. సో నాకైతే రీజనబుల్ అనిపించింది. ఇంకా ఇక్కడ నేను మా పాప అయితే పూజ అయితే చేస్తున్నాము. పూజ అయితే చాలా బాగా జరిగింది.
పూజయామి. ఓం జనార్దనాయ ఓం పూజయామి. ఓం విష్ణుశ్రవణాయ ఓం పూజయామి. ఓం విష్ణుశ్రవణాయ ఓం పూజయామి. ఓం.
ఇంకా మా ఇంటి దగ్గర దుర్గాదేవి బొమ్మ అయితే పెట్టారు. ఇంకా దేవుణ్ణి అయితే దర్శించుకొని ఇంకా అక్కడ అన్న సంతర్పణ అయితే పెట్టారనమాట, దేవుడి ప్రసాదం. ఇంకా అది తీసుకొని ఇంటికి అయితే వచ్చేసి ప్రసాదం అయితే తినేసాము. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మా పాప అక్షరాభ్యాసం అయితే ముహూర్తం అయితే పెట్టించామన్నమాట పంతులు గారి చేత. ఇది ఆగస్టులో అయితే పెట్టాము. ఇంకా ముహూర్తాలు ఏమి లేవంటే సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ అయితే ఫిక్స్ చేశారు. ఇంకా ఒక టెన్ డేస్ ముందు అంటే ట్వంటీ నైన్త్ కాబట్టి ట్వంటీ ఎయిత్న డాడీ విజయనగరం వెళ్ళి, అంటే విజయనగరం సరస్వతి temple temple లో చేద్దాం అనుకున్నాము. సో అక్కడికి అయితే డాడీ వెళ్ళి టికెట్ అయితే తీసుకున్నారు. టికెట్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అయింది. సో దీని కంప్లీట్ డీటెయిల్స్ ఏమేమి తెచ్చుకోవాలి ఏంటి అన్నీ కూడా వెనకతలు అయితే రాశారు. తులాభారము, నెక్స్ట్ ఇంకా ఎంతమంది ఇద్దరు పర్సన్ టూ పర్సన్సే కూర్చోాలన్నమాట అక్షరాభ్యాసం దగ్గర. సో ఇంకా ముందుగా అయితే పూజ సామాన్లు అయితే తీసేసుకున్నాము. పూజ సామాన్లు అన్నీ కూడా తీసేసుకొని బ్యాగ్లో పెట్టేసి ఇంకా మేము slates, slate pencil, chalk chocolates అన్నీ కూడా అక్కడ పిల్లలకి పంచితే చాలా మంచిదంట. సో అందుకని ఇక్కడ కొనుక్కున్నాం. ఇక్కడ స్లేట్స్ అనే కాదు, బుక్స్, పెన్స్ ఏమైనా కూడా ఇవ్వచ్చు. సో మేమైతే స్లేట్స్ అయితే పంచుతున్నాము. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి నేను, మా హస్బెండ్, మా పాప, మా మమ్మీ, మా డాడీ, మా చెల్లి అందరం కలిసి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మార్నింగ్ ఎయిట్ థర్టీకి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ముందుగా అయితే ఫొటోస్ అన్నీ కూడా కామన్గా ఉండాల్సిందే కదా. సో ఇంకా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా అందరం కలిసి బస్సు అయితే ఎక్కిపోయాము. ఇంకా నాకు, మా మమ్మీకి, మా చెల్లికి ఫ్రీయే కాబట్టి మా హస్బెండ్కి, మా డాడీకి అయితే టికెట్. సో అందరం కలిసి అయితే బస్ journey అయితే చేసాము. ఒక వన్ అండ్ హాఫ్ journey అయితే పట్టింది.
ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. సారీ నైన్ అయింది బస్సు వచ్చేసరికి. ఇంకా మేము వచ్చేసరికి లెవెన్ అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి ఆటో ఎక్కాము ఒక half an hour. So temple దగ్గరికి వెళ్ళిపోయాం అనమాట. ఇంక వెళ్ళిపోయిన తర్వాత ఆ రోజు చాలామంది, చాలా ఒక ఐదు లక్షల మంది జనాలు అయితే వచ్చారంట. సో ఆ రోజు saraswati devi pooja కాబట్టి చాలామంది చాలా పిల్లలకి Aksharyabyasam అక్కడే చేయించారు. సో అస్సలు అయితే రోడ్ అస్సలు ఖాళీ లేదు. ముందుగా మేము టికెట్స్ బుక్ చేసుకున్నాం కాబట్టి మాకు కొంచెం ఫ్రీ అయింది. అయినా సరే ఖాళీ లేదనమాట. చాలా బాగా జరిగింది ఆ రోజు. క్లైమేట్ కూడా కొంచెం కూల్గానే ఉంది, బట్ చాలా హాట్గా ఉందన్నమాట. చాలా జనాలు వచ్చారు కదా. సో ఫైనల్గా అక్షరాభ్యాసంకి మండపంకి అయితే వచ్చేసాము. ఇక్కడ టూ పర్సన్స్కి అలా ఉండదు. సో నేను, మా హస్బెండ్, మా పాప అయితే వెళ్ళాం అనమాట. టికెట్ తీసుకొని వెళ్ళాము. మాకు వచ్చేసి మార్నింగ్ లెవెన్ థర్టీకి అనమాట. సో ఇక్కడ టికెట్ తీసుకొని ఇంకా నించున్నాం అనమాట. ముందుగా చాలామందికి అయితే అవుతుంది. చూసారు కదా ఎంతమంది జనాలు, వాళ్ళందరూ కూర్చుని అందరూ కూడా పూజ చేయించుకున్న వాళ్ళే, Aksharyabyasam చేయించిన వాళ్ళే. లైన్లో ఉన్న వాళ్ళు సో మా అలాగే లైన్లో ఉన్నారు. సో చాలా బాగా జరిగింది. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా కూడా అయిపోయింది అనమాట. పూజ కూడా ఒక థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ మాత్రమే జరిగింది. సో ఇంకా పూజ అయితే అయిపోయిన తర్వాత మొత్తం అంతా అక్కడ నాకు అంతా నచ్చింది ఏంటంటే, ఇక్కడ పూజ చేసిన తర్వాత మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసి కార్పెట్స్ అన్నీ కూడా మార్చేసి మళ్ళీ యాజ్ యూజువల్గా పెడుతున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఒకళ్ళు యూస్ చేసింది ఇంకొకళ్ళు యూస్ చేయకుండా బాగా పెడుతున్నారు. అది మాకు నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంకా మాకు అయితే పిలిచేశారు, లోపలికి అయితే వెళ్తున్నాము లైన్లోకి. ఒక్కొక్కరికి అయితే కూర్చోపెడుతున్నారు. సో ఎక్కడ కూడా తోపులాట లేకుండా సిట్టింగ్ అవన్నీ కూడా చాలా బాగా జరిగిందనమాట. సో ఇంకా వాళ్ళు ప్లేట్స్ ఇస్తారు. అండ్ ఏమేమి ఇస్తారంటే మన స్లేట్, వాళ్ళు స్లేట్స్ ఇస్తారు. స్లేట్ మీద ఇలా రాస్తారు. అండ్ దేవుడు విగ్రహం ఇస్తారు, I mean photo frame ఇస్తారు, ప్లేట్ ఇస్తారు. నెక్స్ట్ బియ్యం అన్నీ కూడా మనమే తెచ్చుకోవాలి. అండ్ వాటర్ వాళ్ళే ఇస్తారు. మనం తెచ్చుకోవాల్సింది ఏమేమంటే మన బియ్యం, నెక్స్ట్ వచ్చేసి ఎండు ఖర్జూరం, అక్షింతలు, పువ్వులు తెచ్చుకోవాలన్నమాట. Coins eleven rupee eleven rupees. And మొత్తానికి అయితే ప్లేట్లు అయితే సర్దుకున్నాం అనమాట. అక్కడ అన్నీ కూడా చెప్తారు ఎలా చేయాలి ఏంటి కూడా. సో సర్దుకున్న తర్వాత మొత్తం అంతా ఇలాగ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి పంతులు గారు అయితే ఎలా చేయాలి ఏంటి అవన్నీ కూడా క్లియర్గా చాలా బాగా చెప్పారనమాట. చాలా బాగుంది. మాకు అర్థం కాలేని వాళ్ళకు కూడా చాలా బాగా అర్థమైనట్టుగా చెప్పారు. సో మొత్తానికైతే మాకు ఇలా రెడీ చేసుకున్నాం అనమాట. వాళ్ళు కోవా కూడా ఇస్తారు. వాళ్ళు కోవా, నెక్స్ట్ వాటర్, దేవుడి బొమ్మ, నెక్స్ట్ ప్లేట్, పలక అయితే ఇస్తారనమాట. సో మిగతావంతా మనమే తీసుకొని వెళ్ళాలి. సో మొత్తానికి అయితే ఇంకా గణేష్ పూజ అయితే చేసాము, వినాయకుడి పూజ చేసాము. ఇంకా మొత్తానికి పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయలేదు వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ కూడా వస్తాయి.
చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే.
సో ఇంకా పూజ అయితే అయిపోయిన తర్వాత వన్ అయిపోయింది, వన్ థర్టీ అలాగా. సో ఇంకా మేము లంచ్కి అయితే వచ్చేసాము. అక్కడే ఇంకా ఫుడ్ అయితే పెడుతున్నారు. సో ఇంకా యాజ్ యూజువల్గా పప్పు, అన్నం, కూర, పచ్చడి కదా ఉంటాయి. సో ఇంకా బేగ అయితే తినేసాము. ఫుడ్ కూడా బాగుంది. ఇంకా లంచ్ చేసేసి మేము సరస్వతి temple పక్కనే అనమాట పన్నెండు శివలింగాలు అయితే ఉన్నాయి. ఒక్కొక్క లింగానికి వాటర్ వేసి, I mean పూజ మనం కూడా పూజ చేయొచ్చు, పాలు వేసి నీళ్ళు వేయచ్చు. బట్ ఇక్కడ ఏంటి కొన్ని లింగాలకైతే వేయనివ్వలేదు. సో ఇంకా ఒక్కొక్క లింగానికి దర్శించుకున్నాం అనమాట. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా శివుని దర్శించుకున్న తర్వాత ఇక్కడ పాప వచ్చేసి వచ్చిన ప్రతి చిన్నపిల్లలకి కూడా slates, slate pencils, chalk chocolates అన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసింది. సో ఇక్కడ మేమనే కాదు, అక్కడ చాలామంది బుక్స్ అని, పెన్స్ అని, పెన్సిల్స్ అని, షార్ప్నర్స్ అని ఏదో ఒక డిస్ట్రిబ్యూట్ చేయిస్తే చాలా మంచిదంట. సో మా పాప చేత డిస్ట్రిబ్యూట్ చేసాము. అండ్ అస్సలు ఖాళీ లేదనమాట. ఆ రోజు ఎండగానే ఉంది, కూల్గా ఉంది, ప్లస్ చెమటలు అనమాట, చాలా దారుణంగా ఉంది. అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా డిస్ట్రిబ్యూట్ చేసాం, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చాలామంది చాలా డిస్ట్రిబ్యూట్ చేశారు. బట్ ఏంటంటే ఎవరు కూడా మాట వినకుండా ఇచ్చిన వాళ్ళ మీద ఎక్కిపోయారు అనమాట. అంటే జనాలందరూ ఒకేసారి ఒకళ్ళు పంచుతానంటే ఎలా వెళ్ళిపోతారు మనుషులు, జనాలు. సో అలా అయిపోయారు అనమాట. సో చాలా దారుణంగా అయింది. సో మొత్తానికైతే మేము నైన్ తెచ్చామన్నమాట. నైన్ స్వీట్స్ కరెక్ట్గా అందరికీ కూడా కరెక్ట్గా వచ్చింది. సో ఇంకా ఫొటోస్ తీసుకొని ఇవన్నీ కూడా ఎందుకు తీస్తున్నానంటే నాకు ఇవన్నీ కూడా ఒక మెమొరీయే. రేపు పొద్దున్న మా పాప పెద్ద అవుతే తను చూసుకొని ఎంత చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి ప్రతిదీ కూడా నేను మిస్ కాకుండా ప్రతిదీ షూట్ చేశాను. అండ్ అంతా అయిపోయాక మేము ఇక్కడ సరస్వతి దేవిని అయితే పూజించడానికి అయితే వచ్చాము, దర్శించుకున్నాము. డెకరేషన్ అంతా కూడా చాలా బాగుంది, చాలా బాగా చేశారు. సో ఫైనల్గా డెక దర్శించుకుని ఇక్కడ తులాభారం కూడా వేయచ్చు అనమాట పిల్లలకి. మాకు మనం ఏమైనా ఐటమ్స్ కానీ తేకపోతే వాళ్ళే ఇస్తారనమాట. ఇక్కడ బోర్డు కూడా ఉంది. సో మొత్తానికి అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగింది, అస్సలు ఖాళీ లేదు. అక్షరాభ్యాసం అయితే one by one one by one అసలు గ్యాప్ లేదనమాట. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ మళ్ళీ సిక్స్ వరకు కంటిన్యూ అవుతూనే ఉంది గ్యాప్ లేకుండా. అండ్ ఈలోపు మేము కూర్చున్నాం అనమాట. పాపకి అయితే ఫుడ్ పెడుతున్నాను ఇక్కడ. సడన్గా అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఎండ ఒక పై ఒక పక్కన ఎండ కూడా కాస్తుంది, ఒక పక్క వర్షం ఫుల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కంటిన్యూస్గా పడింది అనమాట. ఇంకా కొంచెం కొంచెం తగ్గాక అక్కడి నుంచి మేము పైడితల్లి అమ్మవారి temple కి దర్శనంకి అయితే వచ్చేసాము ఫ్యామిలీ అందరం కలిసి ఆటో బుక్ చేసుకొని. సో ఇక్కడ వచ్చేసి ఖాళీగా ఉంది temple. మేము వచ్చాక అక్కడికి వచ్చాక కొంచెం వర్షం అయితే తగ్గింది. ఇంకా మేము కొబ్బరికాయలన్నీ తీసుకొని ఇంకా దేవుడి దగ్గరికి అయితే వచ్చేసాము దర్శించుకోవడానికి. చాలా ఖాళీగా ఉంది, మరీ అంత రష్ ఏం లేదు. మా తర్వాత అయితే రష్ అయిపోయింది, జనాలందరూ వచ్చేసారు. అప్పుడు టైం వచ్చేసి ఫోర్ ఫోర్ థర్టీ అయితే అయిపోయింది అనమాట టైము. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసి లోపలికైతే వెళ్ళిపోయాము. చూస్తున్నారు కదా అమ్మవారిని, ఎవరు చూడకుండా వీడియో అయితే తీశాను, నా ప్రయత్నం నేను చేశాను. బట్ లాస్ట్ మినిట్లో పంతులు గారు చూశారు, ఇంకా నేను తీసేసాను. సో ఇంకా వెనకాతల చెట్టు, అమ్మవారి చెట్టు, సో దర్శించుకొని చాలా చిన్న గుడే. సో ఇంకా ఫస్ట్ టైం అనమాట నేను అమ్మవారి గుడికి రాను, ఎప్పుడూ రాలేదు, ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. సో ఇంకా బయటకైతే వచ్చేసి ఇంకా ఇవన్నీ కూడా స్ట్రీట్ షాపింగ్ అనమాట. మన జగదాంబ పూర్ణ మార్కెట్ షాపింగ్ ఎలాగ ఉంటుంది, సో ఇక్కడ అంతా కూడా స్ట్రీట్ షాపింగ్ చాలా బాగుంది. ఇక్కడ మేము మాకు నచ్చిన ఐటమ్స్ తీసుకున్నాము, నచ్చిన ఐటమ్స్ ఇంకేం తీసుకోలేదు. సో ఇదన్నమాట, చాలా బాగా జరిగింది మా పాప అక్షరాభ్యాసము. అండ్ ఇంటికైతే వచ్చేసాను అనమాట. మేము సిక్స్ థర్టీ కల్లా స్టార్ట్ అయ్యాము, ఇంటికి వచ్చేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అయినా అయిపోయింది. సో బయటే ఇంకా టిఫిన్స్ అయితే తీసేసుకున్నాము, ఫుల్గా అలిసిపోయాం కదా. ఇంకా మా పాప అంటే ఇచ్చారనమాట మా పాపకి బుక్, పెన్సిల్ సెట్ అనమాట. పెన్స్, పెన్సిల్స్, షార్ప్నర్, స్కేల్ ఇవన్నీ కూడా.
మొత్తానికైతే మా పాప Aksharyabyasam అయితే ఇలా జరిగింది. అండ్ నెక్స్ట్ డే అంటే సాటర్డే అనమాట. సో అమ్మవారు మా ఇంటి దగ్గర అమ్మవారు ఆల్రెడీ మీకు ఈ వీడియో ప్రతి ఫోన్లో వచ్చేసే ఉంటుంది వీడియో. మన ఈనాడు సత్యం జంక్షన్ దగ్గర అమ్మవారి temple అయితే అమ్మవారి విగ్రహం అయితే పెట్టారనమాట దసరాకి. సో ఇది వచ్చేసి సాటర్డే అనమాట, అక్టోబర్ ఫోర్త్ సాటర్డే అనమాట. ఈ బొమ్మని నిమజ్జనం చేస్తున్నారు. సో మేము వచ్చేసి ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే వచ్చేసాము ఇక్కడికి. లాస్ట్ ఇయర్ అయితే నేను లేను, ఆ లాస్ట్ ఇయర్ అయితే నేను ఉన్నాను. చాలా బాగా జరిగింది. సో అప్పుడు వచ్చేసి మాకు కలశం అంటే కలశం అయితే ఇచ్చారనమాట. ప్రతి ఒక్కరికి కలశం అయితే ఇచ్చి ఊరేగింపుతో మాత్రం మేము కూడా వెళ్ళాము అమ్మవారి వెనకాతల. సో ఈసారి వచ్చేసి చిన్న చిన్న బిందెలు అయితే ఇచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా బిజ్జు బిందెలు అయితే ఇచ్చారనమాట. అంటే ముందుగా టోకెన్స్ తీసుకోవాలి ఇక్కడ. మాకైతే మాకు తెలియలేదు టోకెన్స్ కానీ, సో ఒకళ్ళైతే ఇచ్చారు మాకు. సో మేమైతే తీసుకున్నాము. ముందుగా వచ్చేసి చిన్న చిన్న బిందెలు వాటర్, అందులో పసుపు నీళ్ళు, నెక్స్ట్ వేపాకు అన్నీ కూడా వేసి పక్కన పెడతారనమాట. సో మొత్తానికైతే మేము కరెక్ట్ టైంకి అయితే వచ్చాము. చాలా బాగా జరిగిందనమాట. అమ్మవారు కూడా చాలా బాగున్నారు. సో మీరు ఎంతమంది ఈ దేవుని దర్శించుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ప్రతిసారి పండగలు ఏంటో బేగా అయిపోయాయని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న మొన్నే వినాయక చవితి అయింది, ఆ తర్వాత వెంటనే ఇప్పుడు దసరా, ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీపావళి. సో చాలా బేగా అయిపోతున్నాయి. ఇక్కడ వచ్చేసి బిందెలు అయితే పెట్టారు, ఒక ఫోర్ హండ్రెడ్ బిందెలు అనుకుంటాను. పసుపు నీళ్ళు. ఇంకా అమ్మవారిని అయితే మండపం లోపల నుంచి బయట తీసుకొచ్చేసి ట్రక్ మీద అయితే పెట్టేశారు. చూసారు కదా ఎంత బాగా I mean ఎలా welcome చెప్తున్నారో అలాగే సెండ్ ఆఫ్ కూడా చెప్తున్నారు అమ్మవారిని. సో ఇంకా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి వెనకాతల బిందెలు మోసుకుంటూ, అంటే బిందెలో పసుపు నీళ్ళు వేపాకు వేసి వేస్తారనమాట. సో అది మోసుకొని మన సత్యం జంక్షన్ కన్నా కొంచెం ముందుకు వస్తే ఏడుగుళ్ళు temple అంటారు కదా, శివాలయం temple, అక్కడి నుంచి మన ఎస్ఎఫ్ఎస్ temple ఆక్సిజన్ టవర్స్ ఉన్నాయి కదా, thirty six building oxygen towers, అక్కడ ఆ టర్నింగ్ మన ఎస్ఎఫ్ఎస్ చర్చ్ ఉంది కదా, ఆ టర్నింగ్ వరకు అనమాట. ఆ టర్నింగ్ నుంచి మళ్ళీ ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో మళ్ళీ అక్కడికే ఎండ్ అవుతాం అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా మోసారు. ఇక అక్కడ మాకు కూడా బిందెలో అయితే నీళ్ళు ఇచ్చారనమాట, బిందె మోయడానికి. సహా మా చెల్లి, సహా నేను, సహా మా మమ్మీ, సహా మా పాప, అలా అలా హాఫ్ హాఫ్ అయితే షేర్ చేసుకున్నాము. ఇది వచ్చేసి రిటర్న్ అనమాట. ఇంకా రైతు బజార్ మన ఆక్సిజన్ టవర్స్ ఉన్నాయి కదా, అక్కడి నుంచి అనమాట. ప్రతి ఒక్కరు డీజేలు, డ్యాన్సులు ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా అయితే జరిగింది ఆ రోజైతే. సో ఆ రోజు చాలా బొమ్మలు కూడా అనిపారు. సో మొత్తానికి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకైతే మేము ఇంటికి వచ్చేసి టెన్ థర్టీ అయిపోయింది, టెన్ థర్టీ లెవెన్ అలాగ అయిపోయింది. ఇంక ఎక్కడికైతే స్టార్ట్ అయ్యామో అక్కడే ఎండ్ అయిపోయింది అనమాట. ఎక్కడ ఎండ్ అయిపోయి మేము మోసిన నీళ్ళు అన్నీ కూడా అక్కడ అమ్మవారు పోతురాజు అనే అతను I mean విగ్రహం ఉంటుంది. సో అతనికైతే నీళ్ళైతే వేసి ఎవరికి వాళ్ళు వెళ్ళిపోరు అనమాట. సో అలాగైతే జరిగింది. సో మొత్తానికి సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉండాలి, సపోర్ట్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి వీడియో ఎలాగుంది ఏంటి అనేది. అండ్ ఇప్పటి వరకు నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని చాలామంది చూసి లైక్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you, thank you so much. ఈ అమ్మవారి బ్లెస్సింగ్స్ మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నెక్స్ట్ వ్లాగ్లో మీ ముందుకు వస్తాను. Until then keep supporting me guys. Take care, love you guys, bye bye, stay tune.
సో ఇక్కడైతే ఫొటోస్ అయితే తీసుకున్నాను. ఈ సంవత్సరం అయితే ఇక్కడ ఉన్నాను కాబట్టి ఇలా జరిగింది. మన నెక్స్ట్ ఇయర్ ఎక్కడ ఉందో తెలియదు కదా. సో ఇంకా మేమైతే వెళ్ళిపోయాము. ఇంకా దేవుణ్ణి అయితే అనపడానికి అయితే బీచ్కి తీసుకొచ్చారు. దేవుణ్ణి ముందు పసుపు, కుంకుమ, పువ్వులు, హారతి, చీర అన్నీ కూడా అమ్మవారికి వేసి అప్పుడు దేవుణ్ణి అయితే అమ్మవారిని అయితే బీచ్లో అయితే అనపేశారు. సో చాలా బాధ అనిపిస్తుంది కదా అమ్మవారిని అంతలా అంత కలగా ఉన్నారు అమ్మవారు. సో ఇది ఫ్రెండ్స్ వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.